ఇజ్రాయెల్ గత కొన్ని నెలలుగా లెబనాన్పై విరుచుకుపడుతుంది. ఈ విషయాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మళ్ళీ శనివారం కూడా లెబనాన్పై అయితే ఇజ్రాయెల్ విరుచుకుపడింది. దాదాపు 40 మంది ఇందులో చనిపోయారు ఈ దాడుల్లో. లెబనాన్ అయితే ఈ యుద్ధాన్ని విరమించమని ప్రపంచ దేశాలకి వేడుకుంటుంది. ఈ నాయకులు, ఈ రాజకీయవేత్తలు, మిగతా వేర్పాటువాదులు వీళ్ళందరితో కంటే మమ్మల్ని రక్షించేవాడే లేడు. కాబట్టి ఖచ్చితంగా మిగతా దేశాలైనా మమ్మల్ని రక్షించండి, ఇజ్రాయెల్తోనూ లెబనాన్ నాయకులతో మాట్లాడి యుద్ధాన్ని విరమించేలా చేయండి అని చెప్తున్నారు. నిజానికి ప్రజలకి యుద్ధానికి సంబంధం ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏదైతే ఉన్నారో, లేకపోతే అధ్యక్షులు ఎవరైతే ఉంటారో దేశాన్ని పరిపాలించే వాళ్ళు, వీళ్ళ చేతిలో ఉంటాయి చాలా వరకు. కానీ యుద్ధం వస్తే నలిగిపోయేది సామాన్య ప్రజలే. ఇప్పుడు అక్కడ ఎక్కడైనా యుద్ధం వస్తే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయి ప్రాబ్లమ్స్ అవుతాయి. చాలామంది మనలాంటి దేశంలో అలాంటివి ఇబ్బందులు పడతారు. కానీ ఇప్పుడు లెబనాన్ పరిస్థితి అది కాదు. ఫస్ట్ ప్రాణాన్ని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఆ విధంగా దాడులు చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి లెబనాన్లో కూడా చాలామంది వెనక్కి తగ్గడం లేదు. ప్రజలకి ఏమైపోయినా వాళ్ళకి పట్టించుకోవడం లేదు. ఒకవైపు ఇరాన్ కూడా రెచ్చగొడుతుంది ఇజ్రాయెల్. దీనివల్ల ఇటు హమాస్, గాజా, లెబనాన్ అన్నీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఇప్పటికే ట్రంప్ను చంపడానికి ఇరాన్ చాలా కుట్రలు చేసింది. అయితే ఆ కుట్ర భగ్నం అవడం వల్ల ఇప్పుడు ఇరాన్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడు అమెరికా ఇరాన్పై ఏ విధంగా ప్రతీకార దాడులు చేస్తుందో తెలియదు. ఇలాంటి సమయంలో మళ్ళీ ఇజ్రాయెల్ని రెచ్చగొడుతున్నటువంటి ఈ లెబనాన్ కావచ్చు, ఇరాన్ కావచ్చు, దీనివల్ల ప్రజలైతే విపరీతంగా బాధపడుతున్నారు. వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రతి క్షణం పోరాడుతున్నారు. కొంతమంది డబ్బున్న వాళ్ళు ఏదో ఒకటి చేసి ఇప్పుడు యూరప్ లాంటి కంట్రీస్ వెళ్ళిపోయి తలదాచుకుంటున్నారు. కానీ ఆ డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అక్కడ తినడానికి తిండి లేదు. ఒక పూట తింటే చాలు. పిల్లల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. ఇలాంటి సమయంలో ఏ తల్లిదండ్రులైనా సరే యుద్ధాన్ని కోరుకోరు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి దేశాలు లెబనాను కావచ్చు, లేకపోతే హమాస్, వీళ్ళే ముందుకు రావాలి. ఇరాన్ వచ్చేసి ఇప్పుడు రెచ్చగొడుతూనే ఉంటుంది. కాబట్టి మిగతా దేశాలని రిక్వెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అదుపులోకి తీసుకొచ్చి యుద్ధ విరమణ చేయించడానికి ప్రజలే ముందుకు వచ్చి ప్రజలతోటే రిక్వెస్ట్ చేసి కొంచెం ప్రపంచ దేశాలు కూడా పట్టించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.